ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడచిన ఎడల. అంటే దేవుని పిల్లలు ఎక్కడ నడవాలంట? వెలుగులో నడవాలి. చీకటి సంబంధులుగా బ్రతకకూడదు. చీకటి బ్రతుకు క్రైస్తవులకు ఉండకూడదు. చీకటి బ్రతుకు బాప్తిసం పొందిన వాళ్ళకు ఉండకూడదు. చీకటి బ్రతుకు రక్షణ అనుభవంలో ఉన్న వాళ్ళకు ఉండకూడదు. ఈ రోజున ఎంతోమంది దేవుని మందిరానికి వస్తారు, సాక్ష్యాలు చెబుతారు, ప్రార్థన చేస్తారు, పాటలు బాగా పాడతారు, దేవుని వాక్యాన్ని వింటారు. కానీ వారి జీవితాల్లో మరొక కోణం కనబడుతూ ఉంటుంది. వారి జీవితంలో ఏదో చీకటి చీకటి బ్రతుకులు ఉంటాయి. ఇదిగో మనమందరం కూడా చీకటి సంబంధులము కాదు, వెలుగు సంబంధులము. ప్రభు అంటాడు, ఈ లోకానికి నేను వెలుగై ఉన్నా అంటాడు. అన్న ప్రభు అంటాడు, మీరు కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నారు. జ్ఞానులకు జ్ఞానము లేక రక్షకుడి యొక్క మార్గాన్ని ఎవరు చూపించారు? ఒక నక్షత్రం చూపించింది. నక్షత్రం అంటే ఏంటి? వెలుగు. వాళ్ళు వెలుగును వెంబడిస్తూ వచ్చారు కాబట్టి రక్షకుడిని చూడగలిగారు. నీ జీవితంలో నువ్వు రక్షకుడిని చూడాలంటే నీ బ్రతుకు ఎలా ఉండాలి? వెలుగు సంబంధిగా ఉండాలి. వెలుగులో నువ్వు బ్రతకాలి. చీకటి బ్రతుకు మనకు ఉండకూడదు.